కొంచెం అన్నా నాకు దీనికి ఇచ్చారు కొంచెం దానికి ఇచ్చేస్తా అన్నాడు సరే నాన్న అలా ఇవ్వాలనుకున్నావు కదా దానికి ఒక మంచి కాస్ట్ ఒకటి ఇద్దాము మీ ఫస్ట్ బుక్ లాంచ్ చేద్దాము దానికి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ ఏమైనా మనం గెస్ట్ గా పిలిచి వాళ్ళ చేతుల మీద ఇద్దాము సేమ్ రిలీఫ్ పదిక అని చెప్పాను సో దానికి అతని కోరిక వల్ల ఈ రోజు ఈ ఫస్ట్ సడన్ గా ఈ పెట్టడం జరిగింది ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ మన స్పీకర్ ప్రసాద్ రావు గారు అండ చేస్తారు చంద్రదాస గారు మొట్టమొదటిగా ప్రభాకర్ గారు అంటే నాకు చాలా ఇష్టం మరి వారి సన్నపేటి రామ్నగర్ బన్నీ అనే సినిమాని తీస్తున్నా అని చెప్పి ముందే చెప్పడం జరిగింది మరి ఈరోజు ఈ ఫస్ట్ లుక్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నేను చాలా సంతోషంగా భావిస్తూ ఈ రామ్నగర్ బన్నీ మన హీరో గారు చంద్రహాస్ మరి వారు కూడా నా బిడ్డ క్లా ఇద్దరు క్లాస్మేట్స్ నా డాటరు ఆయన ఇద్దరు క్లాస్మెంట్స్ మరి అందుకు కూడా నేను రావాల్సి వచ్చింది మరి అదేవిధంగా ఈ ఫస్ట్ లుక్ కార్యక్రమంలో పట మొన్న జరిగిన ఏవైతే తుఫాన్ వల్ల రెండు రాష్ట్రాలు ప్రజలు విలవిలలాడిపోతున్న సందర్భంలో నా వంతు సహాయం నేను చేస్తా ప్రభుత్వానికి సీఎం సహాయం ఇదికి అని చెప్పి ప్రభాకర్ గారు అన్నప్పుడు తప్పకుండా నేను వస్తా అని చెప్పిన మరి అదేవిధంగా చంద్రహాస్ రామ్నగర్ బన్నీ సినిమా ఏదైతే ఉన్నదో అది మంచి కలెక్షన్స్ రికార్డ్ చేయాలి మంచి భవిష్యత్తు ఇవ్వాలి ప్రజలందరూ అతన్ని నేను ఇప్పుడు ఫస్ట్ లుక్లో చూసిన చాలా ఫస్ట్ ఫస్ట్ సినిమాలలో జనరల్గా అంత లుక్ అనిపించేది కానీ చంద్రహాసన్ ఏదైతే ఫస్ట్ లుక్లో ఉన్నాడో మంచి పెద్ద హీరో అవుతాడనే ఆలోచన నాకు వచ్చింది తప్పకుండా ఆయన మంచి హీరో అవుతాడు మరి ప్రభాకర్ గారు మరి వారి తల్లి గారు వారి సిస్టరు వాళ్ళ మనసులో ఏది ఉన్నదో చంద్రహాస్ దాన్ని నిలబెడతాడని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి రెండు రాష్ట్రాల ప్రజలకు రామ్నగర్ బిని సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ హాయ్ అయితే నా నేను ఇప్పుడే ఈ మధ్యనే అర్న్ చేయడం మొదలుపెట్టాను కొంచెం కొంచమే ఇంతకుముందు వరకు మా అమ్మగారు డబ్బులు ఖర్చు పెట్టడమే సో ఇచ్చేటప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే నేను సంపాదించిన కొంచెంలో అంటే ఆ కొంచెంలో ఇది చాలా ఎక్కువ నాకు సో మీరు అనుకోవచ్చు చిన్న అమౌంట్ అని కానీ నేను ఇంకొకటి కూడా అనుకున్నాను ఏంటంటే ఈ సినిమాకి ప్రాఫిట్స్ ఏమైనా వస్తే దాంట్లో వచ్చిన దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ కూడా నేను ఈ కాస్కి తప్పకుండా ఇస్తాను అండ్ ఈరోజు మన చీఫ్ గెస్ట్ గారు గౌరవ తెలంగాణ ఆనరబుల్ అసెంబ్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ గారికి చాలా థ్యాంక్స్ సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ బికాస్ మీరు ఇక్కడికి వచ్చి మీ చేతుల మీద నేను ఇలా ప్రజలకి నా వంతు ఎంతైనా ఇస్తున్నాను నాకు చాలా ఆనందంగా ఉంది నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అయితే రామ్నగర్ బాన్ని మై దగ్గర ఫిలం గిరిజా ప్రభాకర్ పెడింగ్స్ అండ్ ప్రొడ్యూసర్ మలేజా ప్రభాకర్ అండ్ ప్రభాకర్ మై ఫ్యామిలీ ఈరోజు ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ ఎక్కడ స్టార్ట్ చేయాలి ఓకే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇంకొక టెన్ డేస్ అయితే టూ ఇయర్స్ అవుతుంది లాస్ట్ టైం నేను ఇలాగా స్టేజ్ ఎక్కి నా చేతిలో మైక్ పెట్టి రచ్చ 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 అయిపోయింది పెద్ద సంచలన ఏంటప్పుడు ఈసారి కొంచెం టెన్షన్గానే ఉంది బట్ ఎందుకు అయిందిరా అని నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఒకటే ఎందుకే తెలియదు నేను ఎవరెవరికి ఎక్కడెక్కడ కావాలో అక్కడ కాలేదు దానికి రీజన్ ఏమీ లేదు నా చేతిలో నా చేతిలో పెట్టుకున్నాను అంతే దానికి ఎందుకంత నా మీద లక్షల మంది కోట్ల మంది ఏమో పడిపోయారు అందరు నా మీద దేనికిరకు అదే కాలేదు ఇప్పటికీ అయితే చాలా చెప్పొచ్చు మేము అంటే స్టేజ్ మీద ఒకలాగా బిహేవ్ చేయాలంట ఏమంటే స్టేజ్ మీద ఒకలాగా కింద ఒకలాగా బిహేవ్ చేయడం కాదు సినిమాలు వస్తాం అట్టు నేను రియల్ లైఫ్ వినమంటే మేము అలా కాదు ఒకవేళ నేను టైం ట్రావెల్ చేయగలిగి సెప్టెంబర్ సిక్స్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ టూ మళ్ళీ అదే రోజులకి వెళ్తే నేను మళ్ళీ అలాగే నిల్చుంటాం మళ్ళా అలాగే మా అర్థం మళ్ళా నీ తండ్రి నాకు తెలియదు నువ్వు ఏ తప్పు చేయలేదు ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు మా డాడీ మాట్లాడుతున్నాడీ నాకు ఫస్ట్ టైం చేయదు అక్కడ ముందు ముప్పై కేంద్ర టైల్ని స్టాండ్లు వేసుకొని ఏం అర్థం కాలేదు నాకు ఎందుకు పెడుతున్నారు నన్ను ఇంకా అప్పటికీ నాకు గ్రిమ్స్ రాలేదు ఏం రాలేదు నా చదువు గురించి చెప్తున్నారు ఏ చెప్తున్నారు నాకు ఏం అర్థం కావట్లేదు సో నీ ఇట్లా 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 ఉన్నా అంతే దాని గురించి ఏం లేదు అక్కడ సో ఏదైనా తప్పు చేసి ఉంటే అప్పుడు నన్ను అందరూ అంటున్నారు అంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతా కానీ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు కాబట్టి వన్ పర్సెంట్ కూడా నేను ఎటువంటి ఫీల్ అవ్వలేదు అయితే దాని కారణం నా మెంటల్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉందని నేను అమ్ముతాను అని నా డాడీ నుంచి నాకు వచ్చింది ఎందుకంటే మా నాన్న ముందు వచ్చిన డిస్క్లైబర్ ఏంటంటే ఇప్పుడు నేను డబ్బా కొట్టబోతున్నాను నాన్న గురించి అది మీరు డబ్బానా ఫ్యాక్స్ అనేది మీకు వదిలేస్తాను కానీ నా ఒపీనియన్లో ఎవరి ఫాదర్ అయినా సరే ఇది కొడుకు గర్వపడాలి ఆ ఫీలింగ్ మీకు మీ నాన్నపై లేదంటే దానింత దురదృష్టం ఇంకోటి లేదు అలా లేనప్పుడు అట్లీస్ట్ మీ అయినా సరే మీ లైఫ్లో ఒక గొప్ప తండ్రిగా అవ్వాలి నాకు నా లైఫ్లో నాకు అదృష్టం ఉంది మై డాడ్ మెగాస్టార్ స్మాల్ స్క్రీన్ మెగాస్టార్ డైరెక్టర్ యాక్టర్ ప్రొడ్యూసర్ వేల ఎపిసోడ్లు నాట్ ఓన్లీ యాక్టింగ్ చేసి కూడా చేశారు షోస్ రియాలిటీ షోస్ డాన్స్ షోస్ ఏది ఆయన చేయకుండా లేరు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు అండ్ ఉంటుంది కదా నా డాటిట్యూడ్ మా డాడీ అంత గొప్ప హీరో అయినప్పుడు అండ్ నాకు ఇన్సల్టింగ్ లో మీరు అన్నారని ఆటిట్యూడ్ యాటిట్యూడ్ యాటిట్యూడ్ సరే నాకు యాటిట్యూడ్ ఇట్స్ ప్రైడ్ అండ్ ఆల్సో ప్రైడ్ ఇన్ మై టాలెంట్ నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది అది లేకపోతే మ్యాటర్ లేకపోతే మరి మేబీ అలాగే ఎక్కువ ఆలోచిస్తాను ఎలా ఉండాలి హార్డ్ వర్క్ చేసుకుంటే పోతాను నచ్చితే నచ్చుతాను అండ్ ఇప్పుడు ఈ సినిమా రామ్నగర్ బండితో ఎంతమంది అయితే నెగిటివ్గా అన్నారు వాళ్ళందరు పాజిటివ్ అవుతారు అనుకుంటున్నాను వందకి వంద శాతం ఇవ్వకపోయినా సరే ఒక సిక్స్టీ పర్సెంట్ లేదని అనుకున్నాం నెక్స్ట్ సినిమాకి ఇంకొక టెన్ పర్సెంట్ ఇంకొక టెన్ పర్సెంట్ సినిమా సినిమాకి అందరినీ మార్చేదాకా నేను మొదలు మార్చే తీర్త ఎంటర్టైన్ చేయడం అనేది నా గోల్ దాట్స్ వర్డ్ మేక్స్ మీ స్లీప్ ఎట్ నైట్ అందరినీ హ్యాపీ చేయడం పాజిటివ్ చేయడం ఇదే నా గోల్ ఇప్పుడు లోకంలో నెగిటివిటీ ఉంటుంది పాజిటివిటీ ఉంటుంది రెండూ ఉంటాయి అది సృష్టి ధర్మం అంటే ఎందుకు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మా నాన్న మీరు ఏం చేయకుండా ఇంట్లో ఉంటే ఎంట్రో వారు దరిద్రీ తయారో వారు బద్దకిస్తూ జున్నపోదు బ్యా ఇంత ఫుల్ పెడతారు అదే మీరు ఒక వాటర్ బాటిల్ పెట్టినా కొంచెం బట్టలు అడ్డీ చేసినా ఆ మందికి హెల్ప్ చేసినా లేకపోతే కొంచెం మార్క్స్ తెచ్చుకొని ఏమంటే అబ్బా నా కొడుకు బ అమ్మ రూ అమ్మ అది జమ్ము అని బయట కూడా చెప్పుకుంటారు ఏమని అడిగితే ఆరు గంటలు హ్యాపీగా ఉంటారు ఈజ్ జస్ట్ సిచ్యువేషన్ అంతే నచ్చే పని చేస్తే చేస్తేస్తాము చెడ్డ నచ్చని పని చేస్తే తిడతారు సో నేను నిలిచూ కూడా మీదంతా నచ్చలేదు అట్ నేను హెల్ప్ చేయలేను బట్ మూవీ పరంగా అయితే నేను మీకు నచ్చేలాగా చేస్తానని అనుకుంటున్నాను చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ నేను కాన్ఫిడెంట్ మరి ఇంకా చూడాలి మరి తెలీదు కానీ యాక్చువల్గా నేను అడిగితే ఇంత పెద్ద ఇంతమంది మాట నెగిటివిటీ అయ్యారు నన్ను జోకర్ అనేశారు ఎన్ని అనుకోని మాటలు ఉన్నారో అన్నీ వినేశారు నాలా అంటే గనక హిట్ కొట్టాడు అనుకో ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ నాలాంటి నెగిటివిటీ పాజిటివిటీ చేసిందంటే ఎవరైనా చదువుతారని ప్రతి ఒక్కరికి ఉంటుందని నేను అనుకుంటున్నాను సో దానికోసం ఒకటో ఒక రిక్వెస్ట్ అందరికీ రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అండ్ సినిమా స్టార్ట్ అయినందుకు వస్తుంది ఎవ్రీ పాజిటివ్ పర్సన్ అవుట్ దోర్ ఐ టు డూ స్క్రీన్ మీరు అనాలి ఇది నా రిక్వెస్ట్ నా కోసం కాదు బట్ నెగిటివ్ నా కొడుకు అందరికీ ఓకే ఆయన సారీ నెగిటివ్ గా ఉండే అందరికి మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా నాకు అదే కావాలి ఐ వాంట్ ఎవ్రీబడి టు జస్ట్ ఇంకా ఎన్నో స్ప్రెడ్ అవు పాజిటివిటీ వీళ్ళైతే ప్రేమిద్దాం అయితే తెలివి ప్రేమిస్తారు అంతే సో ఏ బాగా ప్రస్తుతం ప్రిపేర్ అయ్యారు స్పీచ్ ఇక్కడ లాస్ట్ కూడా ఇక్కడ నుంచి ఇప్పుడు అంతే ఈడీ ప్రభాకర్ గారికి దాదాపు ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నారు ఆయనకి ఏ ఎలాంటి స్టార్ యాటిట్యూడ్ స్టార్ అలాంటి ఏం బిరుదు రాలేదు మీ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే మీకు ఒక యాటిట్యూడ్ స్టార్ అనే బిరుదు వచ్చింది ఎలా ఫీల్ అవుతుంది వచ్చింది మాగాడికి చెప్పా కదా మేస్తారు దానికి ఆయన అర్హులు అదే యాటిట్యూడ్ అని కొంతమంది యాక్చువల్గా నెగిటివ్గా అన్నారు అనుకో చాలా మోస్ట్లీ బట్ ఆ పక్కన ఉన్న స్టార్ అని అన్నారు కదా అది నా పాజిటివ్ అనిపించిందని నేను తీసుకున్నా పెట్టేసుకున్నా వాళ్ళన్నది కదా యాక్చువల్గా ఫస్ట్ నాకు లేకుండా ఐడియా మా ఇంతకు ముందు దాంట్లో వాళ్ళు పెట్టేశాక చూసా తర్వాత అలా ఎలా పెట్టారు ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా నేను ఏదో క్వశ్చన్ అడిగితే ఎవరు వస్తున్నారు చెప్పండి అన్నారు మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ సో వాళ్ళకి వాళ్ళందరూ అంటున్నప్పుడు అని చెప్పి ఓకే చాలా హిట్స్ రైట్ అనిపించి అంటే ఇప్పుడు ఏ హీరోకి అంటే డెబ్యూటెంట్ హీరోకి ఏ హీరోకి కూడా ఇంత రెస్పాన్స్ వెదర్ ఇట్ ఈస్ పాజిటివ్ ఆర్ నెగటివ్ ఇంత రెస్పాన్స్ వచ్చింది ఇది నీకు ప్రెజరా ప్లెజరా హండ్రెడ్ పర్సెంట్ నేను పాజిటివ్గా తీసుకుంటాను నాకు వెరీ హ్యాపీ మ్యాటర్ ఉంటేనే ఎవరిపైనైనా రాళ్ళు పడతాయి అండ్ అది తీసుకోగలిగే పర్సన్ని డే ఎంచుకొని ఆయన పొజిషన్లో పెడతానని నేను నమ్ముతాను ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలా మంది నీ పొజిషన్లో ఉంటే సూసైడ్ అన్నారు అది చాలా తప్పు నాకు అలాంటి ఆలోచనలు కూడా రాలేదు బట్ అన్నారు సో నేను హ్యాపీగా తీసుకుంటాను ఎందుకంటే ఎందుకంటే నేను చంద్రహస్ హాయ్ సో ఈ యాటిట్యూడ్ ఫ్యూచర్ లో కూడా కంటిన్యూ అవుతుందా లేదంటే తగ్గే ఛాన్సులు ఉన్నాయా లేదు బ్రో యాక్చువల్లీ నార్మల్గా నేనుగానే మాట్లాడతాను ఏం కూడా మరి చెప్పా కూడా నా అనిపించింది మాట్లాడతా అంటే ఇప్పుడు నేను అనిపించింది మాట్లాడతా నాకు అనిపించింది చేస్తాను ఇప్పుడు నాకు ఒకటే గోల్ యాక్చువల్గా ఒకటి ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి అలా చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది సో ఐ చోట్ దిస్ ప్రొఫెషన్ రేపు పొద్దున నాకు సినిమా బోర్ కొట్టి ఎత్తి యూట్యూబ్ చేయాలంటే యూట్యూబ్ చేస్తా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలంటే చేస్తాను నేను ఇష్టం వచ్చి చేస్తా నేను నాకు ప్రస్తుతానికి సినిమా చేయాలంటే సినిమాలు హీరోగా చేయాలంటే చేస్తున్నా దానికి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అండ్ మా డాడీ లెగసీ దాని గురించి నేను ఇన్స్టాగ్రామ్ అవన్నీ నాకు రోజు ఎంత పెట్టాలన్నా నేను పెట్టకుండా టూ సైలెంట్ సైలెంట్గా ఉన్నా ఎందుకు అంత అయిన తర్వాత ఐ వాంటెడ్ టు గివ్ ద ఆన్సర్ బ్యాక్ విత్ యాక్షన్స్ మాటల్లో కాకుండా చేతుల్లో చూపించాలి ఫిక్స్ అయ్యింది కాబట్టి నేను టూ ఇయర్స్ ఎక్కడ ఏ స్టోరీ ప్రోజ్ చేయలే యాక్టివ్ లేకుండా ఎంత మనసు గుంజుతుందో నాకు ఏది ప్రోజ్ చేయాలి ఏం చేయకుండా కామ్గా ఉన్నాను కేవలం హీరో అవ్వాలంటే కొన్ని కొన్ని మెయింటైన్ చేయాలని నా బుర్రకి వచ్చిన ఆలోచన చేయాలి సో వన్స్ ఐ అచీవ్ గోల్ ఫ్యూచర్ లో నేను ఏదైనా పట్టణంలో కూర్చి స్పోర్ట్స్ ఆడతానేమో ఇంట్లో కూర్చొని తింటానో తెలియదు అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మ్యానరిజం వాడినట్టు కొంతమంది అన్నారు ఇందులో కూడా రిఫరెన్స్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారిది సో దానికి రీజన్ ఏంటి నేను అంటే అందుకే ఇట్లా అంటే అండి అందరి ముందు ఇట్లా గలీ అంటారు కదా సో నా ఒకరికి తెలిసిన కష్టము పవన్ కళ్యాణ్ ఎందుకున్నారండి సినిమాలో స్టార్టింగ్ స్టోరీలో హీరో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నట్టుగా అనుకున్నాము సో ఆ టీమ్ ఒకటి ఫాలో అయ్యాం సినిమాలో యాటిట్యూడ్ ఇప్పుడు చెక్ రూపంలో గ్రాటిట్యూడ్ లో చేశారు కదా సో ఆ థాట్ ఎందుకు వచ్చింది బేసిక్గా మీ ఏజ్ లో ఉండేటోళ్ళు ఎవరు అలా మనీ డొనేట్ అనుకోరు మాక్సిమం సో ఏమేమి నాకు తెలియదు ఎందుకు చేశాను హ్యాపీనెస్ చెప్పా కదా వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని సినిమా చేస్తా అలాగే వాళ్ళు బాధగా ఉన్నప్పుడు ఇలా చేస్తా హ్యాపీగా ఉంటారు కాబట్టి జస్ట్ సంథింగ్ ఇప్పుడేగా ఫ్యూచర్ లో కూడా నాకు తోచినంత నేను ఎప్పుడు చేస్తానే ఉంటాను మా ఫాదర్ నుంచి అదే నేర్చుకున్నా హైదరాబాద్ లో రకరకాల ఉంటాయి అలాగే రామ్ నగర్ బాగా ఫేమస్ ఎప్పుడైనా హైదరాబాద్ లో నగర్ నువ్వు వెళ్ళావా అక్కడ అబ్జర్వ్ చేసావా అలాగే సినిమాలో రామ్నగర్ బి ఏం చేస్తుంటాడు రామ్ నగర్ అనేది మన హైదరాబాద్ లోనే కాదు ఇండియాలో ఎన్ని స్టేట్ ఏది తీసుకున్నా సరే రామ్ నగర్ అనేది ఉంటది రేపు పొద్దున హిందీలో కానీ ఇంకా వేరే లాంగ్వేజ్ లో పెళ్లి చేస్తే రామ్ నగర్ బన్నీ విల్ బి ద సేమ్ టైటిల్ అని ఆలోచనతో ఇది పెట్టుకున్నాను అండ్ జస్ట్ హైదరాబాద్ మొత్తం నేను తిరిగి ఉన్నా సో యా అంటే హాయ్ చంద్ర హలో ఎలా ఉన్నారు సూపర్ ఫైన్ మీ ఫాదర్ లానే మీరు కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనుకుంటా సో నిజంగా గ్రేట్ అంటే రెండు తెలుగు రాష్ట్రాలు రోజు వరదలతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు సో మీకు తోచిన సహాయం మీరు చేశారు ముందుగా కంగ్రాట్స్ థ్యాంక్ యూ సో రెండు వేల ఇరవై రెండులో ఓ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడారు హ్యాపీగా మాట్లాడారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టూ ఇయర్స్ అవుతుంది కాస్త ఎమోషనల్గా మాట్లాడుతున్నారు ఈ మధ్యలో ఈ టూ ఇయర్స్ అసలు ఎలాంటి స్టాప్ పే చేశారు ఈ టోల్స్ వల్ల అసలు ఏమో లేదు అసలు లాస్ట్ టైం అప్పుడు కాకపోతే ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టాము ఫస్ట్ టైం సేజ్ ఎక్కాము ఏదో వైరల్ అవ్వాలని ప్రతి ఒక్కళ్ళు పెడతారు కానీ పాజిటివ్ అవుతుంది అనుకో అలా నెగిటివ్ అవుతుంది అనుకోలేదు అండ్ అది చాలా హెల్ప్ అయింది నాకు అప్పుడు మీరు చూసుకున్నట్లయితే నేను అప్పుడు ప్రెస్ మీట్లో మూడు సినిమాలు అనౌన్స్ చేశాను మీరు ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు ఆ మూడు పోస్టర్లు తిన టైంలో మూడు సినిమాలు అవి ఈ టూ ఇయర్స్ మూడు సినిమా షూటింగ్ అయిపోయింది మూడు టోటల్ షూటింగ్ వడ్డాను మూడింటిలో నేను ఫస్ట్ ఈ సినిమాతో వద్దామని అన్ని ఫతో కలిసి కూర్చొని డిసైడ్ అయ్యి తీసుకున్న డెసిజన్ ఇది బికాస్ అప్పుడు ఎమౌస్ చేసిన బ్లాక్ బాగ్ ఫర్ ఏ వైట్ మూవీలో అది టోటల్ యూత్ ఓరియంటెడ్ జానర్ అది ఐ ఫెల్ట్ ఫస్ట్ మూవీకి కొంచెం ఫ్యామిలీ వచ్చి చూస్తే బాగుంటుంది అని సో ఇంకొక ఇంకొక మూవీ ఇంకొక జానర్ ఇది మెయిన్ గా ఎస్పెషల్లీ నాకు పిల్లలు కూడా వచ్చి చూడగలుగుతారు బాగా మూవీ వస్తారు సో ఫస్ట్ మూవీ డబ్బు ఫిల్మ్ అలాంటిది ఉండాలని ఈ డెసిజన్ తీసుకున్నా మీ క్వశ్చన్ ఏంటి ఇటు యూజ్ ఎలా స్టడీస్ నో స్టడీస్ ఇటు యూజ్ ఈ మూడు మీదిల్లో ఫుల్ బిజీ నీకెక్కడ ఖాళీ లేకుండా ఇప్పటికైనా అంటే స్టేజ్ మీద ఒకలాగా స్టేజ్ ముందు ఒకలాగా మాట్లాడటం ఎవరు మార్చుకుంటారా లేకుంటే మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు అదేంటిది ఎప్పుడు ఇది ఎక్కడైనా ఒకటేలా మాట హరిచంద్ర రాస్ ఏంటి టెన్షన్ ఫీసింగ్ ఏంటి ఇక ఎక్కువ చేస్తున్నాను హలో సెట్ బన్నీ అంటే అల్లు అర్జున్ గారికి ముద్దు పేరు అది మీరు ఫస్ట్ సినిమాకి ఆ పేరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి డైరెక్టర్ మీకు ఇది నేమ్ చెప్పినప్పుడు ఎలా ఫిర్యారు బన్నీ మేము అనుకున్నాం యా గారి అర్జున్ నిక్నేమ్ అని మరి ఆ డైరెక్టర్ ఇంకా మా ఫాదర్ కలిసి తీసుకున్నారు డెసిషన్ నాది పెద్ద సంబంధం లేదు ఐ జస్ట్ లైక్ ద టైటిల్ బికాస్ సినిమాలో అందరూ బన్నీ బన్నీ అని పిలుస్తారు వాడు ఉండేది రామ్నగర్లో సో రామ్నగర్ బన్నీ బాగుంది అనిపించింది యా ఏంటి ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి సినిమా ఎలా ఉండబోతుంది అంటే సినిమాలో మీకు ఇప్పుడు టూ ఇయర్స్ క్వాలిటీగా ఉన్నది ఒక్కసారి ప్రమోషన్ స్టార్ట్ చేస్తే అంటే ప్రమోషన్ కాదు ఐ వాంటెడ్ టు కమౌట్ విత్ యాక్షన్స్ అని చెప్పాను యాక్షన్స్ అంటే రిలీజ్ డేట్ ఉండడం రిలీజ్ డేట్ ఉండాలంటే షూటింగ్ కంప్లీట్ అవ్వాలి సినిమా కంప్లీట్ అవ్వాలి అని అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ దానికి నేను గ్యాప్ తీసుకున్నా ఇప్పుడు అక్టోబర్లో రిలీజ్ అవుద్ది సినిమా డేట్ అనేది ఇంకొక వన్ నింట్లో చెప్తాను సో రైట్ నో వీ బిడ్ ఆర్ వీ స్టార్ట్ ఎట్ ప్రమోషన్స్ కాబట్టి గా ఇప్పటి నుంచి ఈ మంత్ మొత్తం మీకు వస్తానే అంటే వీక్లీ వీక్లీ ఒక పాట నేను ఎందుకంటే చాలా తక్కువ టైమే పెట్టుకున్నా వన్ మంత్ కంటే తక్కువ ఉంది రిలీజ్ నేను అనుకున్నా మా లో డేట్ కి సో మీరు చూస్తుండగా మీకు అర్థమైపోతుంది సినిమా ఎలా ఉండదు అని పెద్దగా చెప్పాలి అనుకోవట్లేదు బట్ చెప్పాలంటే సినిమా చాలా ఫ్లోలో వెళ్ళిపోతుంది నలుగురు హీరో సినిమాలో ఫ్లాష్ బ్యాక్ లేని ఇలా అలాంటి టైప్లో కాదు అంతా ఒక ఫ్లో చాలా కొత్త టైప్ స్టోరీ స్టోరీ కంటే కూడా చెప్తే ఎవరు కాన్ఫిడెన్స్ ఉంటారు కానీ నాకైనా నాకు చాలా కాన్ఫిడెన్స్ ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ నా డెబ్యూ ఫిలింకి నేను మీరు డెబ్యూ ఫిలింలా చేయలేదని ఒక్క మాట నాకు ఇన్ పడితే అందరి దగ్గర నుంచి ఐ బి వెరీ హ్యాపీ యా ఇదే నాకు సినిమా గురించి అనిపించింది బ్లాక్ టాక్ ఫర్ చిక్స్ అది పాన్ ఇండియా సినిమా కదా ఆ సినిమాతో వస్తే మొత్తం దేశవ్యాప్తంగా ఒకేసారి ఇదే కదా ఎందుకు ఈ సినిమాతో వస్తున్నారు ఫస్ట్ సినిమా అయితే ఇంకా చెప్పినట్టు అది బ్లాక్ డాక్ అనేది యూత్ ఓరియెంటెడ్ ఉంది మొత్తము సో ఫస్ట్ ఫిలిం నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఆడియన్స్ సో అందుకనే ఆ డిసిషన్ తీసుకున్నాను